హాయ్ అండి, ఈరోజు నేను బెల్లం టీ చేస్తున్నా. ఏంటి బెల్లం టీ అనుకుంటున్నారా? ఆవు పాలతో బెల్లం టీ చేస్తున్నా. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే నాకు ఇష్టం బెల్లం టీ అంటే. ఈ ఆంధ్రప్రదేశ్లో తూర్పు సైడ్ ఎక్కువ శాతం బెల్లం టీయే చేస్తారు. ఇక్కడైతే మాత్రం ఇంకా ఎక్కడైనా మామూలు టీయే చేస్తారు. బెల్లం టీ తాగితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యం కూడా. పాలు ముందు ఆవు పాలు వేసుకున్నా, చెంచా టీ పొడి వేసుకున్నా, యాలక్కాయలు చితగ్గొట్టుకుంటున్నా. పొడి చేసి యాలక్కాయల పొడి ముందే వేయాలండి. వేస్తే బాగా కలిసి బాగుంటుంది. కలుపుకోవాలి, లేకపోతే పొంగిపోయిద్ది. మీ అందరికీ వచ్చే ఉంటుంది బెల్లం టీ, కానీ నేను చెప్తున్నా ఏదో సరదాగా కాసేపు. ఇప్పుడు బెల్లం తురుముకుంటున్నా. మనం
చూడండి, ఇలా తురుముకోవాలి. మనం టీ మరిగేటప్పుడు దించే ముందు బెల్లం వేయాలి. ఒక 5 నిమిషాల ముందు బెల్లం వేయాలి, లేకపోతే టీ ఇరిగిపోయిద్ది. అందుకని అలా వేయాలి. టీ మరుగుతుందండి, కలుపుతూ ఉండాలి, లేకపోతే పాలు మొత్తం పొంగిపోతాయి. అందుకని మనం పొయ్యి మీద పెడితే కలుపుతూ ఉండాలి. బాగా మరిగిపోయింది టీ. ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. అదిగోండి బెల్లం వేస్తున్నా. బెల్లం వేసాక మనం మళ్ళీ కలుపుకోవాలి. చాలామందికి బెల్లం టీ అంటే ఇష్టం అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అందరికీ వచ్చు టీ చేయడం, కానీ రాని చాలామంది రాని కూడా ఉంటారు, అందుకే చెప్తున్నా. టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్లో పోసుకుందాం, వడబెట్టేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చింది టీ. నేను 2 గ్యాసుల్లో పోసుకుంటున్నా, ఒకటి నాకు, ఒకటి మా అమ్మకి. చాలా టేస్టీగా వచ్చిందండి టీ. మీరు కూడా చేయండి, ఆరోగ్యం చాలా మంచిది. మీ అందరికి ఇష్టమైన బెల్లం టీ రెడీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా బెల్లం టీ ట్రై చేయండి.